హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana vibes life. ఈరోజు ఒక సీక్రెట్ ప్రోటీన్ పౌడర్ గురించి చెప్పబోతున్నాను. దీన్ని యూజ్ చేయడం వల్ల మన బోన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది. సో చాలా చాలా healthy protein powder అని చెప్పచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పేస్తాను, వచ్చేయండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు పెట్టుకోండి. అందులో ఒక కప్ ఆఫ్ మఖానా తీసుకోవాలి. మఖానా తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ trending ఏదన్నా ఉంది అంటే అది మఖానా రెసిపీస్ మాత్రమే. ఎందుకంటే మఖానా వల్ల యూజెస్ తెలిసిన ప్రతి ఒక్కరికి మఖానా యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. మఖానా ఎక్కడి నుంచి వస్తుందంటే అండ్ మందారం గింజల నుంచి మనకి మఖానా అనేది క్రియేట్ అవుతుంది. ఈ మఖానాని యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ Benefits ఉన్నాయి. సో దాంతో మనం ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ చేసుకుంటున్నాము. సో మఖానాని వేయించుకోవాలండి. సో మఖానా అనేది స్లోలోనే పెట్టుకొని వేయించుకోవాలి, మాడిపోకూడదు. సో మనం ఎప్పుడైతే పట్టుకొని తుంచుతామో అప్పుడు తునిగిపోయింది అంటే అది బాగా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు అదే పాన్లో స్టవ్ ఆఫ్ చేసుకోకుండా కంటిన్యూ చేస్తున్నాను. అదే పాన్లో ఇప్పుడు చిన్న సైజ్ బౌల్తో ఒక 30 బాదమ్స్ ఉంటాయనుకుంటా, 30 బాదమ్స్ని వేసేసాను. అండ్ దాంతోపాటు ఒక చిన్న బౌల్ ఖర్జూరంని, ఎండు ఖర్జూరంని వేసుకుంటున్నాను. ఈ రెండు కూడా చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్ మనకి. సో ఇవి కూడా మనం బాగా వేగేలాగా వేయించుకోవాలి. బాదము హైలో పెట్టేస్తే మనకి బ్లాక్గా అయిపోతుంది. సో దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం వేయించుకోవాలన్నమాట. సో ఇది బాగా కమ్మటి స్మెల్ వస్తుంది. సో లోలోనే పెట్టుకొని బాగా పప్పు అంతా బాగా డ్రై అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. సో అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. సో ఇది డ్రై అయిపోయింది. సో చూడంగానే తెలిసిపోతుంది కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి గసగసాలు. సో ఇక్కడ మనము 3 ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తున్నాం. ఒకటి వచ్చి ఫ్లాక్సీడ్స్ అండి. ఫ్లాక్సీడ్స్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాంతోపాటు నువ్వులు కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. వైటే ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే మనం మిల్క్లో యాడ్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చి గసగసాలు యూజ్ చేయాలి. గసగసాలు కూడా 2 టేబుల్ స్పూన్స్. సో ఫ్లాక్సీడ్స్, నువ్వులు, గసగసాలు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. అండ్ డ్రై జింజర్ కూడా ఒక 1.5 ఇంచు వేసుకోవాలన్నమాట. దాన్ని కూడా తుంచి వేసుకోండి. ఇవి 4 ఐటమ్స్ బాగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవంతా కూడా బాగా చల్లారాలి, అప్పటి వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఇది కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం మిక్సీకి వేసుకోవాలి. అట్లే హీట్గా వేసుకున్నామంటే మనకి పౌడర్ లాగా రాదు, ఒక ముద్దలాగా అయిపోతుంది. సో అప్పుడు మనము దాన్ని మిల్క్లో యాడ్ చేసుకోలేము.
సో కాబట్టి లడ్లు ప్రిఫర్ చేసేదానికి యూజ్ అవుతుంది. సో కానీ మనం ఇక్కడ ప్రోటీన్ పౌడర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి సో ఇది బాగా కూల్ అయ్యేలాగా మనం సెట్ చేసుకోవాలన్నమాట. దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోండి. కూల్ చేసుకున్న తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మఖానా మిక్సింగ్ మొత్తం బాదము, మఖానా, ఏదైతే dry ginger and flax seeds, నువ్వులు, గసగసాలు ఇవంతా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో మనం ఇక్కడ యూజ్ చేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ హెల్త్కి చాలా బెనిఫిట్ అయిన ఇంగ్రీడియంట్స్. సో ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. సో మీకు చాలా హెల్తీవే నేను చెప్తున్నాను. సో నేను రెగ్యులర్గా ఏవైతే యూజ్ చేస్తానో అదే మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం దీంట్లో కలకండాన్ని వేసుకోవాలి. కలకండాని క్రిస్టల్ షుగర్ అని కూడా అంటారు. సో మీరు ఎంత షుగర్ ప్రిఫర్ చేస్తారో అంత వేసుకోండి. దాంతోపాటు 5 ఇలాచీస్ వేసుకుంటున్నాను. వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. సో ఇప్పుడు ఫైన్ పౌడర్గా మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. పౌడర్ అనేది నేనైతే కొంచెం బరకగా పట్టుకుంటాను, ఎందుకంటే మిల్క్లో వేసుకున్నప్పుడు మంచి ఫీల్ వస్తుందన్నమాట, అవి తగులుతూ ఉంటే పంటికి. సో కాబట్టి నేను అలా ప్రిఫర్ చేస్తాను. సో ఇది మనకు 6 మంత్స్ కూడా స్టోర్ ఉంటుంది. మీరు ఒక గ్లాస్ బాటిల్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, ఎందుకంటే ఇప్పుడు మనం యూస్ చేసేవంతా కల్తీనే. సో కాబట్టి ఫ్రిడ్జ్లో పెడితే కానీ ఏది ఉండట్లేదు. సో అందుకని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నాకు 6 మంత్స్ ఉంటుంది. పౌడర్ని ఎలా యూజ్ చేయాలంటే మనం మిల్క్ కాగపెట్టుకునేటప్పుడే దీంతో 1 టీ స్పూన్ ఈ పౌడర్ వేసేసుకొని బాగా మరగనిచ్చాలి. మరిగిన తర్వాత గోరువెచ్చగా తాగొచ్చు అండ్ వేడిగా మీరు ఎలా ప్రిఫర్ చేస్తే అలా తాగండి. ఎలా తాగినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో హెల్తీ అయిన protein powder recipe. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. Bye bye.